జై శ్రీమన్నారాయణ. మీరు చూస్తున్నది నిజమేనండి. ఇది సాక్షాత్తు లక్ష్మీదేవిని తిరుమలలో చెట్టుకు కట్టేసిన ప్లేసు అనంతాల్వార్ల తోట అన్నమాట. ఈ కట్టేసింది ఎవరో కాదు, స్వయంగా అనంతాళ్వార్లు. ఎందుకంటే తాను పెంచిన పూల తోటలో రోజు రాత్రిపూట ఎవరో వచ్చి పూలన్నీ పాడు చేస్తున్నారు, తులసి దళాలు అని తెలియక ఒకరోజు తెలుసుకోవాలని ఇలా చెట్టు చాటున దాచుకుంటారు. శ్రీనివాసుడు మహాలక్ష్మి ఇలా రోజు విహరిస్తూ పూల తోటలో ఆడుకుంటుంటే అమ్మవారిని పట్టుకుంటాడనమాట. ఇంతలో స్వామివారు దేవాలయంలోకి పారిపోతాడు. ఆ వచ్చిన ఆడామెను పట్టుకున్న ఆమెని చెట్టుకి కట్టేస్తారు. తాను ఎవరో తెలియక తెలుసుకున్నాక లక్ష్మీదేవి అని తాను వెంకటేశ్వర స్వామికి అప్పగిస్తాడనమాట. అది ఈ తోట అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి సందర్శించవచ్చు. ఇక్కడ గోడల మీద ఇలా చిత్రాల ద్వారా స్టోరీ రాయబడి ఉందండి. సాక్షాత్తు అమ్మవారిని కట్టివేసిన చెట్టు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రదక్షిణాలు చేసుకొని కాసేపు కూర్చొని లక్ష్మీ స్తోత్రాలు ఏవైనా చదువుకోండి. వీలైతే దీపం వెలిగించుకోండి. Please like, share and subscribe. జై శ్రీమన్నారాయణ.